드나안 대체 지원� bekannt 인 갑니다 이름만 보며 우기το 정신을 카드에하여들이심각 भेज दे भेज दे निकाल पाऊ मैं कुछ भी है ना मतलब सप्लाई है प्राइस है कौन से सामान माल का मैं बोले पूरे में कुछ है मुझे बोलता हूं मैं बोल लेता हूं मेरे से बात आती है मैं बात भी कर

చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాణి గారి పైన నిన్న జరిగినటువంటి దాడిని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు రాష్ట్రవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆ నాయకులకు ఈ ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయం క్లియర్ గట్గా నిన్న జరిగినటువంటి సంఘటనలు ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది మన ప్రాంతంలో ఎప్పుడు కూడా అటువంటి రాజకీయాలు లేవు అందున ఇక్కడ ముఖ్యంగా చంద్రగిరి కానీ తిరుపతిలో కానీ ప్రశాంతంగా ఉండేటువంటి ప్రాంతం ఇక్కడ ప్రాక్షన్ రాజకీయాలాగా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ కూడా ప్రభుత్వం నడుస్తా ఉంది పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము కోరుకుంటున్నాం ఖచ్చితంగా పోలీసు కూడా సక్రమంగా సరైనటువంటి సమయంలో స్పందించడం లేదు నిన్న జరిగినటువంటి దాడి సందర్భంగా ఆని ఇప్పుడే లోపల మాట్లాడాడు జరిగిన విషయాలన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది పోలీసుకు ఇన్ఫార్మ్ చేసినా కూడా సక్రమంగా సరైన టైంలో వాళ్ళు అలర్ట్ కాలేదు రాలేదు అనే క్లియర్ కట్ గా ఆయన చెప్పడం జరుగుతా ఉంది గత ప్రభుత్వంలోనే అక్కడ ఉన్నటువంటి డిఎస్పీనో సిఐనో వేశారు వాళ్ళు పూర్తిగా ఎన్నికలు నిష్పక్షపాతంగా జరపడంలో కానీ అదేవిధంగా అక్కడ ఏనాటి అవ్వదులు కూడా జరగకుండా శాంతియుతంగా ఎన్నికల ప్రక్రియ అయిపోయిన తర్వాత ఈ రకమైనటువంటి పంద జరగడం అనేది నిజంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇక్కడే కాదు నిన్న అన్ని నియోజకవర్గాల్లోనూ ఇదే రకమైనటువంటి పంద పలమనేరు నియోజకవర్గంలో అయితే రాత్రి ఎన్నికలైన తర్వాత కొడుకు ఇప్పుడు హాస్పిటల్లో ఇంటర్న్షిప్ గారిలో తీసుకొచ్చి పెట్టారు అంటే ఒకటి కాదు అన్ని నియోజకవర్గాల్లో కొమ్మనూరులో చూస్తే అక్కడ ఒక రకం తిరుపతిలో చంద్రగిరిలో చూస్తే ఇక్కడ ఒక రకం ప్రశాంతంగా ఉండే కుటుంబం పలమునేరులో కూడా ఇటువంటి రాజకీయాలు తీసుకొస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి విధానాలు ఆ యొక్క పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏ రకమైనటువంటి ఆలోచన ధోరణి ఉందో మరి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం మేము మళ్ళీ కూడా పోలీసు ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ముందస్తుగా ఫైండ్ అవుట్ చేసి స్టేషన్లో కూర్చోబెడుతున్నారు ఎందుకు కూర్చోబెడుతున్నారో అర్థం కావడం లేదు అంటే ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తామంటే ఎక్కడికైతున్నారో అడుగుతా ఉన్నా ఎవ్వరి నాయకుల్ని మీరు ఇబ్బంది పెట్టద్దండి మేము ఎవరం కూడా ఎప్పుడు ఎన్నికల్లో హింసకు తావు లేకుండా చేసినటువంటి సందర్భం ఉంది ఈరోజు మా నాయకులందరికీ తీసుకెళ్ళి మీరు స్టేషన్లో పెట్టి బెదిరించే కార్యక్రమం చేస్తే ఎంత మాత్రం సభకు అడుగుతా ఉన్నా అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కూడా దాడికి పాల్పడినటువంటి వాళ్ళు దాన్ని వెనక ఉండేవాళ్ళు వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా గా అరెస్ట్ చేయండి ఆ ఇద్దరు ముఖర్లు తీసుకొచ్చి లోపల పెట్టడం కాదు నిజంగా ఆ దాడికి వెనక ఎవరైతే మొత్తం చేశారో దాన్ని ఇమీడియట్ గా కంట్రోల్ చేస్తే కానీ ఇవన్నీ కూడా బయటకు రావు ఒక జెడ్పీటీసీ సభ్యుడి భర్త కూడా డైరెక్ట్ గా ఒక ప్రజాప్రతినిధి భర్త ఒక సర్పంచి ఆ రకంగా ఇదే దాడిలో పాల్పరచుకొని డైరెక్ట్గా నేరుగా వచ్చి సోడా పుట్టిన మరి నీరు తీసా కమిట్లు సమ్మెట్లు తీసుకొచ్చుకోవడం మార్ణాయుగా తీసుకొచ్చి ఒక అభ్యర్థిని చంపే ప్రయత్నం చేస్తే ఎంతకంటే దాడిలో ఉంటుందో అది కూడా స్ట్రాంగ్ రూమ్ ముందర మహిళా యూనివర్సిటీలో పట్టణ నడిపుడులో ఇటువంటి సందర్భం సంఘటన చేస్తే మరి ఏం మెసేజ్ ప్రాంతానికి వచ్చినప్పుడు అర్థం చేసుకోవాలి దీన్ని మొత్తం కూడా యంత్రాంగం ఇమీడియట్గా అప్రమత్తం కావాలి ఇమీడియట్గా అటువంటి సంఘ వ్యతిరేక విద్రోహులను ఇమీడియట్గా అరెస్ట్ చేసి వాళ్ళను లోపలి పెట్టాలి అంతేగాని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వేలు తీసుకెళ్లి లోపల పెట్టే పరిస్థితి ఏందని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం ఖచ్చితంగా ఈ దాడిని ఖండిస్తున్నాం మీరు ఎప్పటికైనా పోలీస్ యంత్రాంగం అధికార యంత్రాంగం ఇమీడియట్గా దాన్ని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేయకపోతే తప్పకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు బయటకు వచ్చి నిరసన చెప్తారు దాన్ని ప్రతిఘటించే అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఎవరు భయపడేటువంటి పరిస్థితి లేదు ఏదో చంపేస్తామనో లేదంటే ఏదో చంపే ప్రయత్నం చేస్తానో అంటే ఇంట్లో వచ్చిన పరిస్థితి అయితే లేదు ఖచ్చితంగా దీనికి ఫలితం పర్యవసానం అనిపించక తప్పని చెప్పి తెలియజేస్తాను ఎట్లా కంట్రోల్ చేయాలని వాళ్ళు చేయాల్సినటువంటి పని వాళ్ళు గాలిపోసి దాని చేయమని ప్రోత్సహించినట్లుగా

ఇంట అంటే ఉద్దేశపూర్వకంగా లోపలికి వచ్చారంటే ముందే ప్లాన్ చేసే అర్థమవుతుంది దాన్ని పోలీస్ యంత్రాంగం ఎందుకు పసిగట్టు లేకుండా చేసిపోయారని పోలీసులే సమాధానం పూర్తిగా పోలీసు వ్యవస్థలకు పోలీసు వ్యవస్థ దీనిపైన அந்த எவர தெரியாத அந்த பண்ணி கிளியர் கட்ட காட்டது எவ்வளோ படினாடி கால்த்தி நாயக்களை காரியத்தி கூட்டத்தில்